తమలపాకుతో నువ్వొకటిస్తే తలుపు చెక్కతో నేరెండిస్తా అన్నట్టు ఉంటది కొంతమంది భార్యాభర్తల వ్యవహారం. అంటే ఏంటంటే అన్నిటికీ ఎదుటి వాళ్లే కారణం, ఎదుటి వాళ్ళ వల్లే ఈ గొడవలు అవుతున్నాయి. ప్రతి దానికి ఎదుటి వ్యక్తినే నిందించటం, ఎదుటి వ్యక్తిలో లోపాలు ఎతకటం చేస్తూ ఉంటారు కొంతమంది భార్యాభర్తలు. అంటే నా వైపు నుంచి ఏముంది ఈ గొడవని సరిదిద్దటానికి, ఉద్దేశపూర్వకంగా చేసినా లేకపోతే అనుకోకుండా కొన్ని సంఘటనలు జరిగినా ఈ గొడవకి కారణంలో నేనేమన్నా సరిదిద్దుకోవాల్సింది ఉందా అని ఇద్దరిలో ఒక్కళ్ళు కూడా ఆలోచించరు. అలా గనక ఆలోచించి తర్వాత సర్ది చెప్పగలిగితే అంత పెద్ద గొడవ కింద మారకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి, గొడవ పెద్దదైపోతున్నప్పుడు ఇద్దరు ఎవరికి వాళ్ళు పెద్ద పెద్ద గొంతులేసుకుని అరిచినంత మాత్రాన సమస్య ఏదైతే ఉందో అది అక్కడే ఉంటుంది తప్పితే వీళ్ళకి అలుపొచ్చి విసుగొచ్చి ఇంకొంచెం అగాధం సృష్టించుకోబడుతుంది తప్పితే రిలేషన్షిప్లో సమస్య మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి అట్లా అరుపులు ఎక్కువైపోయి విషయం పక్కదారి పడుతుంది అనుకున్నప్పుడు కాసేపు ఆగి శాంతించి తర్వాత దాని గురించి మాట్లాడుకోగలరేమో చూడండి. మీ మాటే వినేలాగా అరిచి అవతల వ్యక్తిని మాట్లాడనివ్వకుండా చేసి మీరు నోరు నొక్కేసినంత మాత్రాన మీరేదో తెలివైన వారు అని అనుకోకుండా వీటిని సరిచేసుకుంటే రిలేషన్షిప్లో ఆనందంగా ఉండొచ్చేమో గమనించండి.